పులి లాంటిది పవన్ కళ్యాణ్ వ్యక్తిత్వం.
హ్మ్. హ్మ్.
రివర్స్ అయ్యి గట్టిగా అటాక్ చేస్తున్నారు.
వైసీపీ వాళ్ళు కూడా కాస్తంత ఓవర్‌గా రియాక్ట్ అవుతున్నారు పిఠాపురం విషయంలో. ముద్రగడ పద్మనాభం లాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్య, ఆయన గెలిస్తే నేను ఏకంగా పేరే మార్చుకుంటాను. ఆహ్, ముద్రగడ పద్మనాభం రెడ్డి అని పెట్టుకుంటాను. ఏ ఏంటది కొత్త రాజకీయం, వింత రాజకీయం?
నోటితో ఉత్తరం అంతకు మించి ఏం లేదు. పెద్ద ఆయన వయసు అయిపోతుంది, ఆ వయసు అయిపోయిన చాదస్తంలో మాట్లాడినట్టున్నాడు. అంత మించి అనవసరమైన వ్యాఖ్యలు. గెలిపిస్తానని చెప్పు, నువ్వు తప్పులేదు, పేర్లు మార్చుకుంటాను ఇట్లాంటిది.
హ్మ్.
ఏంటంటే ఆ ముందు రోజున పవన్ కళ్యాణ్ రెచ్చగొట్టే ప్రసంగం చేశాడు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్లో కొంతమంది చేతి దొలగాళ్ళు ఉంటారు, ఉప్మాగాడు అది ఇదని. అదే మొక్కైన అది వాడు మాస్ కాబట్టి ఏదో సబ్జెక్ట్ లేనోడు కాబట్టి వాడు మాట్లాడాడంటే ఒక అర్థం ఉంది.
హ్మ్.
అదే మొక్క ఈయన మాట్లాడితే ఎట్లాగా, హుందాతనం పోకూడదు కదా.
హ్మ్. అది పెద్దాయన.
ఈయనకి ఆ హుందాతనం ఉండదు ఎప్పుడు కూడా. ఇది నేల నాకిస్తా, నరకం స్పెల్లింగ్ రాపితే, ఇవన్నీ ఏంటంటే సినిమాల్లో డైలాగులు బాగుంటాయి.
అదే. హ్మ్.
లేకపోతే మనం బెల్లం కోడి దగ్గర కొట్టుకునేటప్పుడు, గోళీల దగ్గర కొట్టుకునేటప్పుడు మా చిన్నప్పుడు తిట్టుకునేవాళ్ళం, రా నా కొడుక చూసుకుందాం, ఎడకొస్తావురా, నీ ఆ డాష్ డాష్ నా డాష్ డాష్ ఇట్లాంటివన్నీ మాట్లాడుకునేవాడు.
అవును.
అది ఈయన ఈ వయసులో మాట్లాడుతుంటాడు పవన్ కళ్యాణ్ గారు, రాజకీయ పార్టీకి మాట్లాడుతుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే విచిత్రం
హ్మ్. ఒకళ్ళనొకళ్ళు రెచ్చగొట్టుకుంటున్నారనుకోవాలేమో ఫైనల్.
అంతే.